హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని, మీరు అనుకున్నవన్నీ దేవుడు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్లోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఈరోజు నేనేమేం పనులు చేస్తాను అనేది ఒక్కసారి ఈ వీడియోలో చెప్తాను. మా వారికి చపాతి కావాలట, అదేంటో కూడా చూద్దాం. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటో తెలుసా? ఈ పాలు కాస్తున్నాను కదా, ఈ మధ్యకాలంలో పాల ప్యాకెట్టే తీసుకురాలేదండి. మీరు చెప్తే నమ్ముతారా? అస్సలు నమ్మరు. పాల ప్యాకెట్ ఎంత అయింది మహా అయితే ఒక్కొక్క చోట ఒక్కో రేటు ఉండొచ్చు. మా ఊర్లో ఎంత తెలుసా? 36 రూపాయలు. 36 రూపాయలు పాల ప్యాకెటే నేను తీసుకురాలేదంటే మాకున్న సంపాదనని మేము ఎంత జాగ్రత్తగా వాడుతున్నామో ఒక్కసారి మీకు కూడా తెలియాలని ఈ విషయం మీతో షేర్ చేస్తున్నాను. పాల ప్యాకెట్ ఇప్పుడైనా నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? మాకు ముగ్గురు పిల్లలు, చాలామందికి తెలిసే ఉండొచ్చు మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురు పిల్లల్లో మా స్వాతి కొంచెం వీక్గా ఉంటుందండి, అంటే కొంచెం సన్నగా ఉంటుంది. ఈ మధ్య ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివారు, అమౌంట్ ఏం మనకి ఖర్చు అవ్వలేదు. జస్ట్ ఏదో ఆటోకి తప్ప స్కూల్కి కానీ బుక్స్ కానీ నేను పెద్దగా ఖర్చు పెట్టింది ఏమీ లేదండి. అప్పుడు మనకి సంపాదన సరిపోయింది. ఇప్పుడు అసలు సరిపోవడం లేదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చిన తర్వాత ప్రైవేట్ కాలేజీలో వేసాను. మరి ఫీజు కట్టాలి కదా. ఫీజు కట్టాలంటే మనం సంపాదించుకున్న డబ్బుల్లోనే నెలకి కొంతని తీసి పక్కన పెట్టుకొని ఫస్ట్ టర్మ్ ఫీజు అని, సెకండ్ టర్మ్ అని, థర్డ్ టర్మ్ అని, ఫైనల్ అని ఇట్లాగా ఒక 3 స్టెప్పులోనో 4 స్టెప్పుల్లోనో ఫీజు కట్టాల్సి ఉంటుంది కాలేజీకి. మరి అలా చేయాలంటే మనకు అదనపు సంపాదన ఎక్కడి నుంచి వచ్చిద్ది? మన జీతంలోనే మనం సంపాదించుకొని కట్టుకుంటూ ఉండాలి. అందుకోసం మేము ఈ మధ్యకాలంలో అసలు పాలు కానీ, మేము నాన్ వెజ్ కూడా నెలకొక్కసారి లేకపోతే 15 రోజులకు ఒకసారి అలా తీసుకొచ్చుకుంటున్నాము. చాలీ చాలని సంపాదనతో ఉన్న ప్రతి ఇల్లు, మిడిల్ క్లాస్ ఇల్లు ఇదే సమస్య ఫేస్ చేస్తూనే ఉందండి. ఇప్పుడైనా నేను ఈ పాలు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? మా స్వాతి కోసం. ఆ అమ్మాయి చదివి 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 ఆ ఒత్తిడి ఎక్కువైపోయి మరీ పొద్దున్నే లేచి నైట్ అంతా చదువుతుంది, ఉదయం పొద్దున్నే టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతుంది. అసలే సన్నటి పిల్ల, ఈ టిఫిను సరిగా చేయకుండా, నేను టిఫిన్ ఏం చేయలేండి, ఉదయం పూట కూడా అన్నమే పెట్టేస్తాను పిల్లలకి. ఆ అన్నం కూడా ఏదో బాక్సులో పెట్టుకుని వెళ్ళిపోతుంది తప్ప ఉదయం ఏమీ తినకుండా వెళ్ళిపోయి మధ్యాహ్నం దాకా నీరసంగా ఉండి అప్పుడు ఏదైనా తింటే మరి ఆకలేస్తూ ఉంటే ఏం చదవగలుగుతారు పిల్లలు? పొట్టలో ఏదన్నా తింటేనే కదా చదవడానికి ఓపిక వచ్చేది. అలా చేస్తూ ఉంది. నేను ఇంకా అరిచాను అనమాట మా అమ్మాయిని, ఇవ్వ ఇలా చేయొద్దు స్వాతి, ఏది ఉంటే అది తినాలమ్మా, టిఫినే కావాలి లేకపోతే మంచి మంచి కూరలే కావాలి, ఇలా వద్దు. మనం ఏది చేస్తే, నేనేది చేయగలిగితే, నేను అసలు తినంది ఏం చేయను కదా, జస్ట్ కాయగూరగాయలైనా వండుతానుగా, అదైనా తినమ్మా అని చెప్పి నేను మా అమ్మాయికి చెప్పాను. ఏం ఈ కాలం పిల్లలు ఏముందిలేండి, ఇంకా వాళ్ళని వీళ్ళని చూసి ఫ్యాషన్స్ నైస్ తిండ్లు కోరుకుంటారు. అంతా మనం చేయలేము, ప్రస్తుతానికి మనం చేయలేము ఇదంతా. ఎందుకు ఉన్నది నేను ఉన్నట్టుగా చెప్తున్నాను కదా, మనకి బడాయి అట్లా ఏమొద్దండి. నేను నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో అదే మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఏదైనా మీకు చెప్పాలి, మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నాను కాబట్టి, నేను కూడా యూట్యూబ్ ఫ్యామిలీలో చేరాను కాబట్టి, మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నేను మీతో చెప్పుకోవడానికి ఏమాత్రం భయపడడం లేదు, సిగ్గుపడడం లేదు. నాకున్నదే నేను చూపించాలనుకుంటున్నాను, నాకున్నదే నేను చెప్తాను. ఇప్పుడు ఇవాళ సేమియా ఉప్మా కాదండి, ఇది మామూలు ఉప్మా. సేమియాలు కలుపుదాం అనుకున్నాను, కానీ పిల్లలు అలాగే బొంబాయి ఉప్మా వేసేయమన్నారు, అదే వేసేస్తున్నాను. ఇవాళ మాత్రం ఉప్మా చేస్తున్నానండి. రోజైతే అన్నమే వండుతాను. కాసిన పల్లీలు ఉన్నాయి ఇంట్లో, అవి ఇవి కలిపేసి ఇలా అయితే ఉప్మా చేశాను ఈరోజు. మా వారికంట చపాతీలు కావాలంట, ఆయన కోరికలు మామూలుగా కాదు. చపాతీలు చేస్తేనేమో ఇంట్లో పిల్లలు తినరు, నాకు కూడా పెద్దగా ఇష్టం లేదు. ఒక్కసారి డైట్ చేయాలని చెప్పి పొద్దునుంచి సాయంత్రం దాకా చపాతీలు తిని ప్రతిరోజు చపాతీలే ఒక 10 రోజుల పాటు చేశానండి. అప్పటి నుంచి చపాతీ మీద బోరు కొట్టింది. మా వారికి ఏమో చపాతీ కావాలంటారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని రకాలు మన వల్ల ఎక్కడైతే చెప్పండి. ఇవాళ పాలు ఎందుకు తీసుకొచ్చానో చెప్పలేదు కదా, మా స్వాతి కోసమేనండి స్పెషల్గా. వీళ్ళిద్దరికీ కొద్ది కొద్దిగా ఇచ్చి కొన్ని ఎక్కువ స్వాతికి ఇచ్చాను అనమాట. ఇప్పటి నుంచి ఇంకేదైనా తగ్గించుకొని పిల్లలకి కాస్త పాలు, కొంచెం మంచి కూరలు వండడానికి ట్రై చేస్తాను. ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ ఆలోచనలు ఇలానే ఉంటాయండి. మీరు నవ్వుకున్నా ఇదే వాస్తవం తెలుసా, ఇలానే ఉంటాయి. మరి మీ సపోర్ట్ కావాలి మన ఛానల్కి, నేను కాస్త ముందుకెళ్ళడానికి. నైట్ వాన పడుతుంది చూసారా, మా వారు తీరిగ్గా ఫోన్ చూసుకుంటా ఉన్నారు. ఇంకా చపాతీలు పెడితే తిందామని నేను కూడా చేశానండి. ఆయన వారికి ఒక 4 చపాతీలు చేశాను. మేమేమో అన్నం వండుకొని తినేసాము. ఇవాళ మాకు చిక్కుడుకాయ కూర ఉంది, అదే తినేసాం. మరి మీరు లైక్ చేశారా? చేయండి. మరి రేపు పొద్దున్న కలుస్తానే. Bye, please subscribe.